అందరికీ శరణార్థులు, నేను వచ్చేసిన. ఇక మన teenmar varthalu షురు చేద్దామా? మొదలు పెద్ద వార్తలు చూద్దాం పాండ్రి. దేవుళ్ళ నడుమ పెట్టిండు రేవంత్ రెడ్డి పంచాది, ఏమైతుందోనని పట్టుకుందంట వాళ్ళకు మనాది. కరెంటు పోయిందంటే పెడతారట కేసులు, కేటీఆర్ చెప్పిండు కొత్త 6 గ్యారంటీలు. అన్ని చేసినామని పేపర్ల కాంగ్రెస్ వాళ్ళ యాడ్లు, మాకు గాయంత తెలవదా అంటున్నారు జనాలు. ఇప్పట్లో వచ్చేటట్టు లేదు క్రిషాంకుకు బెయిలు, రంగుల రాట్ల మోలే తిరుగుతున్నాయి కాగితాలు. సోనియమ్మ మీదనే కాలు పెట్టిండు జగ్గన్న, బలిదేవత అన్నాడు అప్పట్లోనే రేవంత్ అన్న. మీకు పిట్టల దొర ఎరికే నానల్లా, చెక్క తుపాకీ పట్టుకొని గాలి ముచ్చట్లు చెప్పుకుంటూ వస్తాడు. 100 గాలి మోటార్లున్నాయి అంటాడు. కుక్క మురక చూసిందని కింటల్ బంగారాన్ని మురిక్కాలంలా పడేసింది అంటాడు. ఈ పిట్టల దొరన్న 4 ముచ్చట్లు తక్కువ చెప్తాడు కావచ్చు, కానీ వీళ్ళు అంతకు మించి ఉన్నారులా. పావల పని సుతం చక్కగా చేయలేదని పబ్లిక్ అంటున్నారు, కానీ వీళ్ళేమో మొగులను దించి కింద పెట్టినామన్నట్టే చెప్పుకుంటుండ్రు. వాళ్ళకదేందో అరుచుకుందాం పాండ్రి.
అబ్బర కొడుకా చూసిర్రా పేపర్ నిండా ఎట్లా రాసుకున్నారు? అసెంబ్లీ ఎలక్షన్లలో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని చెయ్యి పాటోళ్ళు ఇట్లా రాసుకున్నారు పేపర్లల్లో. ఆడోళ్లకు బస్సు ఫ్రీ చేసిండ్రట, కానీ బస్సులు పెంచకుండా ఫ్రీగా ఇస్తే ఇగో ఇట్లా కొట్లాటలు అవుతున్నాయి. హైదరాబాద్ లో లక్డికాపూల్ కాడ అయిన లొల్లిది, డ్రైవర్ బస్సు ఆపుతలేడని ఒక ఆమె బస్సుకు అడ్డం తిరిగే వరకు పెద్ద పంచాయతీ అయ్యింది. ఇక ఆరోగ్యశ్రీల రోగాల లెక్క పెంచకుండా 10 లక్షలకు పెంచినామని చెప్పుకుంటున్నారు. పబ్లిక్ ఏమో మళ్ళా పైసలు కట్టుడే అవుతున్నదని పరిశాన్ అవుతున్నారు. 200 యూనిట్ల కరెంటు అందరికీ ఫ్రీగా ఇస్తామని రేషన్ కార్డు ఉన్నోళ్ళల్లా సగం మందికి సుతం ఇస్తలేరాయే. నూటికో కోటికో ఏడనో ఒకరికి పోయిన నెల ఫ్రీ కరెంటు వచ్చినా ఈ నెల బిల్లు వాసిపోయింది. పేదోళ్ళందరికీ గ్యాస్ బండ 500కే ఇస్తామని చెప్పినా పావులా వంతు మందికి సుతం ఇయ్యలేదాయే. ఓట్ల కోసం ఇందిరమ్మ ఇండ్లకు శంకుబండ వాతి ఇండ్లిచ్చినామని చెప్పుకుంటున్నారు. ధరణి ప్రక్షాళన అని చెప్పుకుని అసలు దాన్ని పట్టించుకుంటూనే లేరని పబ్లిక్ అంటున్నారు. రైతు బంధు రుణమాఫీ సంగతేంది సార్ అని రైతన్నలు అడుగుతుంటే రైతులకు సూచనలు ఇస్తందుకు ఆఫీస్ పెట్టినామని సర్కారు వాళ్ళు చెప్పుకుంటున్నారు. రైతు బీమాని గంగల కలిపి పంటలకు బీమా ఇస్తామని అంటున్నారు. నెలకు ఇస్తానన్న 2500 ముచ్చట పక్కకు పెట్టి వడ్డీ లేకుండా అప్పులు ఇస్తామని చెప్పుకుంటున్నారు. కలెక్టర్ ఆఫీసులో వారం వారం ప్రజావాణి నడుస్తుండే, వీళ్ళేదో కొత్తగా పెట్టినట్టు వారంలో 2 రోజులు పెడుతున్నామని చెప్పుకుంటున్నారు. గల్ఫ్ కార్మికుల బీమా ఊసేలేదాయే. యువ భరోసా గ్యారంటీకే గ్యారంటీ లేకుండా వాయే. పోయిన సర్కారు వాళ్ళు ఎయిర్పోర్టుకు మెట్రో వేస్తామంటే కొత్త సర్కారు వాళ్ళు వచ్చి రూటు మార్చి మేమే ఇచ్చినామని చెప్పుకోవట్టిరి. కేంద్రం వాళ్ళ దగ్గర పాత సర్కారు వాళ్ళు పర్మిషన్లు తెస్తే 4 నెలల్లో అన్ని నేనే చేసినామని రేవంతం సార్ పోయి ఓట్ల కోసం కొబ్బరికాయ కొట్టి వచ్చిండు. ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఇవన్నీ 100 రోజులలోనే చేసిర్రట. మళ్ళా ఓట్లేస్తే 15 ఆగస్టుకు రుణమాఫీ కూడా చేస్తారట, షుగర్ ఫ్యాక్టరీ తెరుస్తారట, ఆటోలోళ్లకు పైసలు ఇస్తారట. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9 నాడు చేస్తానని మాట తప్పిందోలు. ఎవరు సర్కారులో షుగర్ ఫ్యాక్టరీ తాళం పెట్టిండ్రు? ఆటోలోళ్లకు బుక్కెడు బువ్వ దొరకకుండా చేసి వాళ్ళ పానాలు తీసిందెవలు? 100 రోజులలో 100 కొత్త పనులు చేయకపోతిరి, కానీ 1,00,000 రూపాయల పబ్లిసిటీ చేసుకుంటురి. ఇవన్నీ మేము చూస్తలేమనుకుంటున్నారా? మళ్ళా ఎట్లా నమ్ముతాం సార్ అని రైతులు, ఆటోలోళ్ళు, పబ్లిక్ అడుగుతున్నారు. ఇంకో గమ్మతి ముచ్చట ఏంటంటే నిన్న మొన్నటి దాకా రైతు బంధుకు పైసలు లేవన్నారు, రుణమాఫీకి పైసలు లేవన్నారు. కానీ పేపర్లల్లా టీవీలల్లా మాత్రం మస్తు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటున్నారు. మరి పైసలన్నీ ఏడికెళ్ళి వచ్చినాయని పబ్లిక్ డౌట్ పడుతున్నారు. పైసలు లేక ఆర్ఆర్ ట్యాక్స్, బి ట్యాక్స్లతో కూడా యాడ్స్ చేసుకుంటున్నారు కావచ్చు, పాపం అని అనుకుంటున్నారు పబ్లిక్.
సారు, నీ నోరికి మొక్కాలే. నువ్వు ఎప్పుడు ఏం మాట్లాడతావో ఎందుకు మాట్లాడతావో నీకన్నా సమజైతున్నదా? రాజకీయం చెయ్యుండ్రి, ఎవ్వరు వద్దంటలేరు. కానీ గింతగనం ఘోరం ఉంటుందా? గివ్వా మీరు మాట్లాడే మాటలు తెలవకపోవడానికి మీరేం చిన్న పిల్లగాడు కాదు కదా. ఓట్ల కోసం పబ్లిక్ను గింత ఆగం పట్టిస్తారా? పద్ధతేనా ఇది? మీరేందో మీ వ్యవహారమేందో జనాలు చూస్తున్నారు.
ఈ ముచ్చట ఎవరి గురించో కాదు నుల్లో, మన ముఖ్యమంత్రి రేవంత్ సార్ గురించే. సారు మంచి మాట కారే పోన్రి, ఏ మాటకు ఏ దిక్కు తిప్పాలనో ఆ దిక్కు తిప్పుతాడు. ఏంది నమ్మబుదైతలేదా? ఇగో ఇది చూడుండ్రి,
ఈ తెలంగాణ రైతుల రుణం తీర్చుకోవడానికి మే 9 తారీఖు లోపల రైతు భరోసా నిధులు నేను ఖాతాలు వేస్తా అంటే వేయొద్దని ఎన్నికల సంఘం నాకు ఇవాళ నోటీస్ ఇచ్చింది. ఈ ద్వంద్వనీతి, దొంగ నీతి, బీఆర్ఎస్ బీజేపీ కలిసి పన్నుతున్న కుట్ర ఈ తెలంగాణ రైతాంగానికి తెలియదనుకుంటున్నారా? అయినా ఏది జరగాలనో అది జరిగి తీరుతుంది. ఎక్కడికి చేరాలో అక్కడికి నగదు చేరి తీరుతుంది.
విన్నారు కదా, వ్యవసాయం చేస్తోళ్లకు రేవంత్ సారు రైతు బంధు వేస్తానంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వద్దన్నారంట. బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కలిసి కుట్ర చేసినని సారు మస్తు గరమైండు. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు అడ్డం పడ్డా నిలువబడ్డా రైతు బంధు వేసి తీరుతానన్నాడు. కానీ తెల్లారే ఏం చెప్పిండో ఎరికేనా? ఇగో ఇది కూడా చూడుర్రి.
9 తారీఖు కాదు, 6 తారీఖు లోపలనే ఈ రాష్ట్రంలో ఉండే 69 లక్షల రైతులకు రైతు భరోసా పథకం కింద ఆఖరి రూపాయి వరకు 6 తారీఖు నాడే అందరి ఖాతాలు వేసిన.
6వ తారీఖు నాడే అందరికీ రైతు బంద్ చేసినామని చెప్తుండు. అగో అదేంది, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆపిరని 7వ తారీఖు నాడు చెప్పిండు, మళ్ళా తెల్లారే 6వ తారీఖు నాడే చేసినామని అంటున్నాడు. అంటే బీఆర్ఎస్ బీజేపీలను తిడుతందుకు రేవంత్ సారు అబద్ధాలు చెప్పినట్టు కొడుతుంది. ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని ఈ తీరులో అబద్ధాలు ఆడతారా? ఓర్ని అమ్మ, నిన్నటి మాటకు ఇయాలటి మాటకే ఇంత ఫరక్ ఉంటే ఇక అసెంబ్లీ ఎలక్షన్లలో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, దాంతోపాటు 420 హామీలు అన్నింటినీ మర్చిపోవాల్సిందేనా అని పబ్లిక్ అడుగుతున్నారు. అట్లనే 15 ఆగస్టు వాయిదా పెట్టి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టిన లోను మాఫీకి సుతం సున్నా పెట్టినట్టేనా అని తలకాయలు పట్టుకుంటున్నారు. అబద్ధాలల్లా రేవంత్ సార్కు ఆస్కార్ అవార్డు వచ్చినా తక్కువేనని మాట్లాడుకుంటున్నారు పబ్లిక్.
ఇంట్లో పెద్దోళ్లకు మర్యాద చేయాలి. బయటికి పోయినప్పుడు ఎవరన్నా పెద్దోళ్ళు కనిపిస్తే నమస్తే పెట్టాలి, మంచిగున్నారా అని మందలియాలి. ఎవరన్నా మనకన్నా పెద్దోళ్ళు ఇంటికి వస్తే వాళ్ళకు మంచిగా మర్యాద చేయాలి, కుర్చేసి కూర్చోబెట్టాలి. వాళ్ళను నిలబెట్టి మనం కాలు మీద కాలేసుకొని కుర్చీలో కూర్చోవద్దు. పెద్దోళ్లకు మర్యాద ఇచ్చుడు నేర్చుకోవాలి. అంత మంచిగానే ఉన్నది కానీ ఈ మర్యాద క్లాసు ఎందుకు చెప్తున్నావు అని మీకు అనిపిస్తున్నది కదా, అయితే చూపిస్తున్నా చూడుండ్రి.
చూసిర్రా ఏం కనబడుతున్నది మీకు? ఇగో మళ్ళో పారు చూడుర్రి. జగ్గారెడ్డి సార్ కాలు కింద చెయ్యి పార్టీ పెద్ద లీడర్ మేడం సోనియా గాంధీ పోటు ఉన్నది. మొన్న ఓట్ల ప్రచారానికి పోయి కారు మీద ఉన్న సోనియమ్మ పోటు మీద కాలు పెట్టిండు జగ్గారెడ్డి. చాలాసేపు ఇట్లనే కాలు పెట్టి మాట్లాడిండట. పార్టీ నడుపుతున్న పెద్ద మేడం మీద సార్కు మర్యాద లేదా లేకపోతే తెలియకుండా పెట్టిండా అని అక్కడ ఉన్న వాళ్ళు అనుకుంటున్నారు. ఆడ పెద్ద మేడం పోటు ఉందని పక్కన వాళ్ళు చెప్పినా పట్టించుకోలేదట. మేడం మేడం అని బాగానే మాట్లాడతారు, మరి ఇట్లా ఫోటో దొక్కుడేందని ఈ ముచ్చట తెలిసిన వాళ్ళు నోరులో పెట్టిర్రు. వీళ్ళకు సోనియమ్మ మీద నిజంగానే ప్రేమ ఉన్నదా లేకపోతే ఉచ్చుట్టిగా మాటలు చెప్తారా అని డౌట్ కొడుతున్నదుల్లా. ఎందుకంటే ఇగో జగ్గారెడ్డి సారేమో మేడం ఫోటో మీద కాలు పెట్టిండు, అప్పట్లో రేవంత్ సారేమో మేడంకు బలిదేవత అని పేరు పెట్టిండు. వీళ్ళ ప్రేమలన్నీ మీదికి చూడనీకనే ఉన్నాయి కానీ లోపటేముండదని మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే జగ్గారెడ్డి సారు కారు దిగి శయ్యిల జొర్రిండు, అట్లనే రేవంత్ సార్ సుత సైకిల్ దిగి శయ్యిల షరీక్ అయ్యిండు. ఇక ఎట్లా పోయి బయటికి వెళ్ళొచ్చిన వాళ్ళకు మాకున్నంత ప్రేమ ఉంటుందా అని అంటున్నారు వాళ్ళ పార్టీ వాళ్ళే.
కొందరు ఉంటారుల్లా, వద్దురా అంటే అద్దుకు తింటామంటారు. గా పని చేయొద్దురా అంటే నువ్వెవరు నాకు చెప్పుటానికి, నేను బరాబర్ ఇదే పని చేస్తానని మోరదప్పు మాటలు మాట్లాడతారు. అట్లా కాదన్నా, అది మంచిది కాదు. పబ్లిక్లో జరంతా మర్యాద ఉంచుకోవాలని చెప్పినా ఈయననే ఈనరు. నేను ఇట్లనే చేస్తా, నీకు మంచిగా అనిపించకపోతే నువ్వు సపోర్ట్ చేయకపో మళ్ళీ పారి ఇటు దిక్కు రాకు, నాకు అది ఇదని ముచ్చట్లు చెప్పకంటారు. ఈ సొండోళ్ళతోటి ఎట్లేగుతాం చెప్పుండ్రి? తెలియదాయే, చెప్తానేమో ఈయనరాయే. ఇప్పుడు ఈసొంటి పనులు ఎవరు చేస్తున్నారో ఎరికేనా? ఇగో వార్త చూడుండ్రి, మీకే సమజైతది.
మన సీఎం రేవంత్ సారు మొన్న డైలాగ్ చెప్పే కదా నుల్లా, నా మాటే శాసనమని. ఆయన మాట శాసనం అవుతుందో లేదో గాని గబ్బు గబ్బు అవుతున్నది. ఈ నడుమ ఆయన మాట్లాడుడు చూస్తే చిన్న పోరలు సుత షీ అంటున్నారు. నోరు తెరిస్తే చాలు చిన్నంత్రం పెద్దంత్రం లేకుండా ఏది పడితే అది మాట్లాడుతుండు. నీ అవ్వ అంటాడు, నీ అయ్య అంటాడు, పేగులు తీసి మెడలేసుకుంటానంటాడు, కోదండం ఎక్కిస్తానంటాడు, షెడ్డి గుంజుకుపోతానంటాడు, గాడిద కొడుకులు సన్నాసులు ఇట్లా ఏదొస్తే అది మాట్లాడతాడు. అయితే సారు ఇదేమన్నా పద్ధతేనా? నువ్వు అట్లనే మాట్లాడవర్తివి, పక్క పాటోళ్ళు అట్నే మాట్లాడుతున్నారు, ఏమనిపిస్తలేదా అని సీఎం రేవంత్ సార్ను టీవీలో అడిగిండ్రు. నేను మాట్లాడే దాంట్లో తప్పేం లేదు, అంత మీరు టీవీలో చూపించుడుతోనే వస్తున్నదని ఉల్టా ముచ్చట చెప్పిండు రేవంత్ సారు. వారిని అటు ఇటు తిప్పి తీసుకొచ్చి మా మీద రుద్దుతున్నాడని టీవీలోళ్ళు నోరు తెరుసుండ్రి. గలీజ్ మాటలు మాట్లాడు బంద్ చేయడట గాని చూపించుడు బంద్ చేయాలని టీవీలోకి చెప్తుండు. ఇక ఏమంటని చెప్పుండ్రి, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని ఈసొంటి గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడితే చూసేటోళ్ళు ఏమనుకుంటారోనని జర్రంత ఆలోచన ఉండాలి కదా. చిన్న పిల్లగాండ్లు చూస్తారు, ఆడోళ్ళు ఉంటారు, ఇట్లా ఏది పడితే అది మాట్లాడితే వాళ్ళు ఏమనుకోరా అని చిన్న పోరగాండ్లు ఆ బూతులు నేర్చుకోరా అని పబ్లిక్ అడుగుతున్నారు. దీనికైతే రేవంత్ సారే సమాధానం చెప్పాలి గాని ఆయనను ఏమని అడిగేటట్టున్నది? పుసుక్కున అడిగితే షెడ్డి గుంజుకుని పేగులు మెడలేసుకుంటే ఎట్లనని భయపడుతున్నామని అంటున్నారు.
ఇప్పుడు ఎవరి మీదన్నా ఏదైనా కేసు అయిందనుకోండ్రి, పోలీసు వాళ్ళు పట్టుకపోతారు, ఆడికెళ్ళి కోర్టుకు తీసుకుపోతారు. అదైనాక ఇస్తే బెయిల్ ఇస్తారు, లేకపోతే జైలుకి తోలుకపోతారు. అటెనక కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉండాలి. కానీ ఏదైనా కేసు ఒక కోర్టులో మొదలైతే అదే కోర్టులో ఉంటుంది. కానీ మీకు ఒక కేసు గురించి చెప్తా, అది విన్నారంటే వాళ్ళు తిప్పుతున్న తిప్పులకు మీ కళ్ళు సుతం గిర్ర గిర్ర తిరుగుతాయి. బీఆర్ఎస్ పార్టీ లీడరు క్రిషాంక్ను మొన్న ఈ నడుమనే పోలీసు వాళ్ళు అరెస్టు చేసిండ్రు. అసలు లెటర్ పెట్టినా గానీ అది నకిలీదని దొంగ కేసు పెట్టిండ్రని వాళ్ళు పార్టీ వాళ్ళే అంటుండ్రు. ఇక ఈ ముచ్చట అటుంచైతే ఈ నెల 1వ తారీఖు నాడు పోలీసు వాళ్ళు క్రిషాంక్ను అరెస్టు చేసిండ్రు. జడ్జితానికి పంపిస్తే ఆయన జైలుకు తోలిండు. అటెనక వాళ్ళ ఇంటోళ్ళు బెయిల్ కోసం కోర్టుకు పోయిండ్రు. ఇక ఆడ మొదలైంది అసలు కథ. బెయిల్ కాగితం రంగుల రాట్నం తిరిగినట్టే తిరుగుతున్నది కోర్టుల చుట్టూ. ఇప్పటికే 6-7 కోర్టులు మారింది. మొదలు నాంపల్లి 4వ సెషన్ జడ్జితానికి పోయింది. ఆడికెళ్ళి 6వ సెషన్ జడ్జితానికి తోలిండ్రు. ఆడసుతం కథ ఒడవలే. మళ్ళా ఆడికెంచి 3వ సెషన్ జడ్జికి, అక్కడికెళ్ళి 7వ సెషన్ జడ్జికి పంపిండ్రు. ఆడికెళ్ళి 21వ సెషన్ కోర్టు జడ్జికి పంపించిండ్రు. ఆయన సుతం దాన్ని చూడలేదట. మళ్ళా 8వ సెషన్ జడ్జి సార్తానికి తోలిండట.
ఇట్లా ఈ కోర్టు ఆ కోర్టు అని బెయిల్ కాగితం తిరుగుతూనే ఉన్నది. కోర్టుల రాజకీయం ఉన్నదట, కానీ చిన్న కేసుల బెయిల్ కాగితాలను ఇంతగానం ఎందుకు తిప్పుతున్నారని అలా పార్టీ వాళ్ళు అడుగుతున్నారు. కానీ కోర్టుల మస్తు కేసులు ఉంటాయే, జడ్జి సార్లు మస్తు బిజీ ఉంటారు. మళ్ళా అది ఎండాకాలమాయే, కోర్టులకు సెలవులు సుతం ఉంటాయి. గందుకే బెయిల్ కాగితాలు కాళ్లకు గిరకలు కట్టుకున్నట్టే తిరుగుతున్నాయి అంటున్నారు వకాలత్ తెలిసినోళ్ళు. పబ్లిక్ మంచి కోసం జారీ చేస్తున్న ప్రకటన, దయచేసి మంచిగా నుండ్రి, ఇని మర్చిపోవద్దు, మంచిగా యాదిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది మీ జీవితాలకు సంబంధించిన ముచ్చట. అహే మేమెందుకింటాం అనుకున్నారంటే తిప్పలు పడతారు. పోలీసోళ్ళు మీ ఇంటికి వస్తారు, మిమ్మల్ని తీసుకుపోయి స్టేషన్లో పెడతారు, కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పుతారు. మీ బిడ్డ లెక్క, మీ చెల్లె లెక్క, మీ మంచి కోరి చెప్తున్నా, జరంత ఇనుండ్రి ప్లీజ్.
మా బుజ్జి గంతగానం ఎందుకు బతిమలాడుతున్నదని చూస్తుండ్రు కదా. అసలు ముచ్చట ఏంటంటే ఎండాకాలం షురుగాక ముందు నుంచే మన తాన కరెంటు ఊకే ఊకే పోతుంది కదా. పబ్లిక్ ఏమో కరెంటు పోతుందని పోటువలు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడుతుండ్రు. ఓ దిక్కు ముఖ్యమంత్రి కరెంటు మంత్రి అసలు కరెంటే పోతలేదని చెప్తుంటే పబ్లిక్ ఏమో పోటువలు వీడియోలు తీసి పెడుతున్నారు. ఇక ఇట్లా కాదని కరెంట్ ఆఫీసర్లు ఫేక్ అకౌంట్లు తయారు చేయించి కరెంటు పోతుందన్న వాళ్ళు అందరినీ తిట్టుడు షురు చేసిండ్రు. అయినా కానీ పబ్లిక్ ఆగలే, కరెంటు వీకేస్తారు మళ్ళా మమ్మల్ని తిడతారా అని పోటువలు ఈడియోలు పెట్టుడు ఇంకింత ఎక్కువ చేసిండ్రు. ఈడికే సర్కారు వాళ్లకు సుక్కలు కనిపిస్తున్నాయి. కరెంటు పోతలేదని ఎంత కవరింగ్ చేసుకుందామని చూసినా ఏనో ఓ కాడ తూటుపడి దొరికిపోతూనే ఉన్నారు. ఇక ఇట్లా కాదని కొత్త కథ మొదలు పెట్టిండ్రు. ఎవరన్నా కరెంటు పోయిందని ట్విట్టర్లను వాట్సాప్లను పెట్టిర్రు అనుకో, చక్కగా తీసుకుపోయి పోలీస్ టౌన్ కు పట్టిస్తారట, రోకలి బండలు ఎక్కిస్తారట. కరెంటు పోయిందని సోషల్ మీడియాలో పెట్టిన వాళ్ళ ఫోటోలు తీసి రేవంత్ సార్ మనుషులు పోలీసు వాళ్ళకి ఇస్తున్నారట. అవి ముంగటేసుకొని ఒక్కరొక్కరిని పట్టుకొచ్చి లోపలేస్తున్నారు పోలీసు వాళ్ళు. ఈడికే కొందరి మీద కేసులు సుతం పెట్టిర్రు. ఇయాలనో రేపో మీతానికి సుతం పోలీసు వాళ్ళు రావచ్చు. ఇక గందుకే మా బుజ్జి జాగ్రత్త జాగ్రత్త అని గంతగానం చెప్పింది. కానీ అసలు ముచ్చట ఏంటంటే కరెంటు పోతే కేసు పెడతామని సర్కారు వాళ్ళు అంటున్నారు. ఇంకో దిక్కు కరెంటు వస్తలేదని హైదరాబాద్ లో కాలనీలోళ్ళు సక్కా కరెంట్ ఆఫీస్కే పోయిండ్రు.
9 సంవత్సరాల నుంచి అదే కాలనీలో ఉంటూ ఉన్నాం. ఈ విధంగా ఇన్ని గంటలు పవర్ పోవడం అనేది ఇది ఫస్ట్ టైం.
ఆ 2 గంటల్లో కూడా ఒకసారి పోయింది, మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు బాంబు బ్లాస్ట్ అయినట్టు బ్లాస్ట్ అయిపోయింది, కరెంట్ లేదు, పవర్. అది కంప్లైంట్ ఇవ్వడానికి మళ్ళీ వచ్చాం.
ఏదేమైనా విద్యుత్ శాఖ అధికారులు ఫోన్ ఎత్తాలి. ప్రధానంగా ఏఈ కానీ, ఏడీ కానీ, డిఈ కానీ, లైన్మెన్లు కానీ ఫోన్లు ఎత్తడం వల్ల రెస్పాన్స్ ఇస్తే ఏదైనా సమస్య పరిష్కారం అవుతుంది.
చూసిండ్రు కదా, ఈ అన్నలు ఎంత కోపం మీద ఉన్నారో. ఇక సర్కారోళ్ళు కరెంట్ వాళ్ళ కథ చూసి కేటీఆర్ సుతం ట్విట్టర్లో చిన్నగా సురుకు పెట్టిండు. ఇన్వర్టర్లు, ఛార్జింగ్ లైట్లు, టార్చ్ లైట్లు, క్యాండిల్లు, జనరేటర్లు, పవర్ బ్యాంకులే కాంగ్రెస్ వాళ్ళ 6 గ్యారంటీలని రాసుకొచ్చిండు. ఇది బీఆర్ఎస్ సర్కార్ కాదు కాంగ్రెస్ సర్కార్ అని గుర్తుపెట్టుకోవాలని చెప్పుకొచ్చిండు. కానీ కర్వమంటే కప్ప కోపం, ఇడవమంటే పాము కోపం అన్నట్టే అయింది పోండ్రి. ఓ దిక్కు కరెంటు రాక తిప్పలైతుంది, ఇంకో దిక్కు కరెంటు వస్తలేదంటే కేసులు పెడతామని సర్కారు వాళ్ళు బెదిరిస్తున్నారు. ఏహే ఈ కేసులు పాడిగాని ఎవరు తిరుగుతాడు? ఈ ఎండాకాలం వెళ్ళేదాకా ఏ సిద్ధ చెట్టో యాప చెట్టో చూసుకొని దాని కింద మంచం వేసుకొని పండుడు మంచిగా ఉంటది అంటున్నారు పబ్లిక్.
మన దోస్తులు కొందరు తీటోళ్ళుంటారు. ఇక్కడి ముచ్చట్లు అక్కడ, అక్కడి ముచ్చట్లు ఇక్కడ చెప్పి అందరికీ కొట్లాటలు పెడతారు. అనని ముచ్చట్లు సుతం చెప్పి దోస్తుల నడుమ లేనిపోని పంచాదులు తయారు చేస్తారు. దోస్తుల నడుమ ఇట్లా ఈసోంటి నడుస్తూనే ఉంటాయి. కానీ ఓ పెద్ద మనిషి, పెద్ద మనిషి అంటే పెద్దగా ఉండడు, కానీ ఆయన కూసిన కుర్సీ పెద్దగా ఉంటది. ఆయన దేవుళ్ళ నడుమిట్లనే కొట్లాటలు పెట్టిండట.
ఆ దేవుళ్ళ నడుమ పంచాయతీ పెట్టింది ఎవరో కాదుల్లా, మన రేవంతం సారే. కుర్చీలో కూసోగానే డిసెంబర్ 9 నాడే రైతులకు లోన్ మాఫీ చేస్తున్నాడు కదా. డిసెంబర్ పోయి 5 నెలలు ఆయే, 2 లక్షల రుణమాఫీ అత్తా పత్తా లేకపాయే. ఇచ్చిన మాట తప్పే వరకు ఆయన ఎవ్వరు నమ్ముతలేరు. ఇగిట్లా కాదని చక్కగా దేవుళ్ళ మీద పడ్డాడట. పాలమూరు పోయి జోగులాంబ మీద, కొత్తకోట పోయి కురుమూర్తి మీద కొట్టేసిండు.
జోగులాంబ సాక్షిగా మాట ఇస్తున్నా, కురుమూర్తి స్వామి సాక్షిగా, నా ప్రజలు నా ప్రాంతం నమ్మే దేవుడు సాక్షిగా, దేవుడు అంటే నమ్మకం ఉంది, దైవం అంటే భక్తి ఉంది, కురుమూర్తి స్వామి సాక్షిగా.
ఇక అట్లనే వరంగల్ పోయి రామప్ప 1000 స్తంభాల గుళ్ళు ఉన్న శివుని మీద, సమ్మక్క సారలమ్మల మీద కూడా కొట్టేసిండు.
రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా, 1000 స్తంభాల గుడి సాక్షిగా
ఇక ఆర్మూరు పోయినప్పుడు సిద్ధుల గుడి గుట్ట మీద కొట్టేసిండు.
నేను మాట ఇస్తున్నా, ఆర్మూర్ సుద్దులగుట్ట సాక్షిగా.
ఇక ఆఖరికి హైదరాబాద్ జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి మీద కూడా ఒట్టు పెట్టిండు.
జూబ్లీహిల్స్ లో ఉన్న పెద్దమ్మ సాక్షిగా నేను మీకు మాట ఇస్తున్నా.
ఇట్లా ఏ ఊరికి పోతే ఆ ఊర్లో దేవుని మీద ఒట్టేస్తున్నాడు రేవంత్ సారు. ఈ ఒట్టను పబ్లిక్ నమ్ముడు సంగతి పక్కన పెడితే దేవుళ్ళ నడవ మాత్రం పెద్ద పంచాయతీ అవుతున్నదిలా. మొదలు యాదగిరి నరసన్న మీద ఒట్టు వేయంగానే అబ్బా చూసిర్రా నేనంటే ఎంత ఇష్టమా అనుకున్నాడట. దినం గడవక ముందుకే మళ్ళా పోయి ఇంకో దేవుని మీద ఒట్టేసేసరికి యాదాద్రి నరసన్న మస్తు ఫీల్ అయిందట. ఇట్లా ఆయన ఒక్కడే కాదు, వరుస పెట్టి అందరి మీద ఒట్టు పెట్టే వరకు అందరు పరిశాన్లో పడ్డారట. నిజంగానే పనిచేసుడు అయితే ఒక్క మాట మీద ఉండాలి, ఒక్క దేవుని మీద ఒట్టు పెట్టాలి. కానీ ఉన్నోళ్ళు అందరి మీద ఒట్టు పెడుతుందంటే ఇదేదో ఎటమటం కథనే ఉన్నది. ఏడమన పానాల మీదకి వస్తుందోనని జోగులాంబ తల్లి కాంచెల్లి పెద్దమ్మ తల్లి దాకా బుగులు పడుతున్నారట. ఈయన భక్తితోని ఒట్టేస్తారు అనుకున్నాం గానీ ఇట్లా బదనాం చేస్తేందుకు ఒట్టేస్తారు అనుకోలేదని అందరు కలిసినప్పుడు మాట్లాడుకుంటున్నారట. చూడాలి మరి 15 ఆగస్టు ఒట్టు నిలబెట్టుకుంటాడో లేకపోతే మమ్మల్ని ఇంకింత పరిశాన్లో పడేస్తాడో అని దేవుళ్ళు మీటింగ్ పెట్టుకుంటున్నారట.
ఇవి ఈ అడి ముచ్చట్లు. ఇంకిన్ని మస్తు మస్తు ముచ్చట్లతోటి రేపు మళ్ళీ వస్తా. ఇక ఉంటా.